రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి దామచర్ల సత్య చెప్పారు. కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మండలంలోని పలు గ్రామాల్లో నిర్వహించిన ఆత్మీయ సమావేశాలలో సత్య ప్రసంగించారు. ఒక్క ఛాన్స్తో రాష్ట్రాన్ని జగన్ రెడ్డి అధోగతి పాలు చేశారని విమర్శించారు. ఎర్రచందనం స్మగ్లర్ అయిన వైసీపీ ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, ఎర్రగొండపాలెం నుంచి వలసొచ్చిన ఆదిమూలపు సురేష్ని ఓటు అనే ఆయుధంతో తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. దామచర్ల కుటుంబానికి ఎన్నికలు కొత్త కాదని, ఈ ఎన్నికల్లో కూడా ఎక్కడా తగ్గేదే లేదని, అన్నిటికీ సంసిద్ధంగా ఉన్నామని చెప్పారు. కందుకూరు రోడ్డు కూడలిలో పార్టీ జెండాను సత్య ఆవిష్కరించారు. కలికివాయి, కందుకూరు రోడ్, సోమరాజుపల్లి, సింగరాయకొండ, కనుమళ్ళ, శానంపూడి, పాత సింగరాయకొండ తదితర చోట్ల కార్యకర్తలతో, నాయకులతో ఆత్మీయ సమావేశం నిర్వహించి ప్రసంగించారు. తెలుగుదేశం, janasena, బీజేపీ నేతలు, కార్యకర్తలు సమన్వయంతో ముందుకు సాగాలని సూచించారు. పాత సింగరాయకొండలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో సత్య ప్రత్యేక పూజలు చేశారు. పార్టీ రాష్ట్ర నాయకుడు దామచర్ల సత్య పర్యటనలో పార్టీ నాయకులు మందలపు గాంధీ చౌదరి, వల్లెపు రవి, గనిపినేని రవి, గుళ్ళ వెంకటేష్, అడకా స్వాములు, గన్నిపూడి సుబ్రహ్మణ్యం, కస్కుర్తి మనోజ్ కుమార్, అయినాబత్తిన రాజేష్, వేల్పుల సింగయ్య, వేల్పుల వెంకట్రావు, శీలం చంటి, నర్రా రాంబాబు, కునికి అమర్నాథ్, పొనుగోటి శ్రీను, శ్రీహరి, పొన్నం బ్రహ్మయ్య, షేక్ సందాని బాషా, చీమకుర్తి కృష్ణ, సన్నబోయిన శ్రీనివాసులు, కోనపరెడ్డి సుబ్బారావు, సుదర్శ చంటి, ఇమ్మడిశెట్టి రామారావు, చిగురుపాటి గిరి, జి వెంకటేశ్వర్లు, అబ్దుల్ సుబాన్, సనావుల్లా, పసుపులేటి శేషు, నరసింహ, నరేష్, రవిశంకర్ రెడ్డి, పులివర్తి లక్ష్మీనారాయణ, బసవయ్య, కాకు రాంబాబు, కోటిపల్లి బాబురావు, ముద్దసాని రమేష్, మేడూరు సురేష్, బొర్రా రవి, హరిబాబు, మించల బ్రహ్మయ్య, నక్కా బ్రహ్మేశ్వరరావు, మురళి, కోటేశ్వరరావు, మసనం లక్ష్మయ్య, జాలయ్య, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. చాలా రోజుల తర్వాత మిమ్మల్ని అందరినీ కలుసుకోవటం. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, ఇంకా ఎన్నికలు 45 రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ 4.5 సంవత్సరం, ఈ 5 సంవత్సరాలు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన పైన మన గ్రామంలో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. మన నియోజకవర్గం మొత్తం మీద నలుగురు ఇన్ఛార్జీలు మారినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అయితే చాలా ఇబ్బంది పెట్టారు. ఈరోజు ఒక పక్క కరోనా తోటి మన గాంధీ గారు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. కరోనా సమయంలో కూడా మన నియోజకవర్గంలో గాంధీ గారు అనే కాదు, చాలా మంది ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ తెలుగుదేశం పార్టీ మన ఒక చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మనందరం వాళ్ళని చాలా వరకు మన చేతనంత సాయంలో కూడా కరోనా సమయంలో కూడా అందరినీ కాపాడుకోగలిగాం. ఈరోజు నేను ఒకటే మీకు తెలియజేస్తా ఉన్నా, ఈ కలికివాయి గ్రామం అభివృద్ధి, ఈ గ్రామ రూపురేఖలు మార్చింది మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు, మన ఎమ్మెల్యే స్వామి గారు అని నేను తెలియజేస్తా ఉన్నా. మీరు ఆలోచన చేయండి, ఈ గ్రామంలో మా సైడ్ నుంచి ఏమన్నా తప్పు ఉందా? 100కి 100% ఎఫెక్ట్ పెట్టి పనిచేస్తా ఉన్నాం. ఆయన కూడా గాంధీ గారు కూడా అందరినీ కలుపుకునే ప్రయత్నంలో ఉన్నారు. మన గ్రామ నాయకులు అందరూ తలా ఈసారి మాత్రం మీరందరూ కూర్చొని టీం వర్క్ చేస్తే మనం ఈ గ్రామంలో మెజార్టీ తీసుకొని రావచ్చు. ఏ ఒక్క వర్గానికి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమీ లేదు. ఈరోజు రాష్ట్రం పరిస్థితి చూస్తే యువకులు, చదువుకున్న యువకులు ఒక్కడికి కూడా ఒక ఉద్యోగం రావట్లా, ఒక్క పరిశ్రమ అంటే ఒక్క పరిశ్రమ తీసుకొని రాలా. ఈరోజు మన ప్రభుత్వంలో ఒక అనంతపూర్లో కియా మోటార్స్ కానీ, లూలు కానీ, ఫాక్స్కాన్ కానీ అనేక పరిశ్రమలు మన IT మంత్రిగా నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు 14 to 19 అనేక పరిశ్రమలు తీసుకొని వచ్చారు. హైదరాబాదు అభివృద్ధి చేసిందంటే మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మన గ్రామం నుంచి ఎంతమంది వలసలు పోతా ఉన్నారు హైదరాబాద్కి. ఏ పంచాయతీ ఎలక్షన్ పోవాలన్నా హైదరాబాద్ పోయి వాళ్ళని తీసుకొని రావాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ పరిశ్రమలు రాక వాళ్ళందరూ ఉపాధి కోసం హైదరాబాద్ పోతా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి. ఈ రాష్ట్రం బాగు కోసం రెండు ప్రధాన పార్టీలు, మూడు ప్రధాన పార్టీలు ఒకటయ్యాయి. ఈ రాష్ట్రం చూసి మన janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా తెలుగుదేశం పార్టీతో పొత్తుకు రావడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం తప్పకుండా కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఏర్పడబోతా ఉంది. ఏ సర్వేలు చూసినా మనకు అన్ని మెజార్టీ రాబోతా ఉన్నాయి. నేను ఒకటే కోరుతున్నా, జనం మన పక్కన ఉన్నారు, మన నాయకులు యాక్టివేట్ అయితే ఈ రోజు నుంచి మీరు ఒక దీక్షగా పెట్టుకోండి. మహిళలు మీరు తలుచుకుంటే ఒక్కొక్కళ్ళు 10 ఓట్లు మార్చగల శక్తి మీకుంది. మీరు ప్రతి దగ్గర చెప్పండి, ఈ రాష్ట్రం డ్వాక్రా మహిళలకు పెట్టింది మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పొదుపు సంఘాలను కూడా ప్రవేశపెట్టింది మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు దీపం పథకం కింద ఆ రోజు సిలిండర్లు కూడా మీకు ఇవ్వడం జరిగింది. కట్ల పొయ్యి మీద అందరూ వంట చేసుకుంటే ఇబ్బంది పడుతున్నారని గ్యాస్ సిలిండర్లు ఇచ్చిన ఘనత కూడా మన నాయకుడు నారా సోమరాజుపల్లి గ్రామం అభివృద్ధి చెందిందంటే అది తెలుగుదేశం పార్టీలోనే. ఈరోజు మీ అందరినీ అడుగుతా ఉన్నా, మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు రాకముందు ఈ ఊరు ఎలా ఉంది, ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ గ్రామం ఎంత అభివృద్ధి చెందింది, మొన్న మన ఎమ్మెల్యే స్వామి గారు ఎంత అభివృద్ధి చేశారు, మీరు ఇవన్నీ ఒకసారి ఆలోచన చేయండి. ఈ గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ మొత్తం మన ప్రభుత్వంలోనే వేసుకోవడం జరిగింది. మనకి ఒకే ఒక సమస్య, త్రాగునీరు సమస్య. అది కూడా పైప్ లైన్లు సరిగ్గా ఎగిపోవటం వల్ల మనకి నీళ్ళు అందట్లేదు. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం రాగానే ఈ గ్రామానికి పూర్తిగా ప్రతి ఇంటికి కుళాయి ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం, ఇంకా 45 రోజులు మాత్రమే ఉన్నాయి. మీరందరూ అటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జన సైనికులు, బీజేపీ నాయకులు అందరం సమిష్టిగా ఇక్కడ ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థి మన ఎమ్మెల్యే స్వామి గారిని, అలాగే ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని మనం మంచి మెజార్టీతోటి గెలిపించుకుందాం. ఈ నియోజకవర్గం అభివృద్ధి చేశాం. అలాగే ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి దమ్ము ధైర్యంగా ఓటు హక్కు అడిగే దమ్ము మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు తప్పితే ఎవరికి లేదని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మన ప్రభుత్వం రాగానే రేపు ఒక 6 సంక్షేమ కార్యక్రమాలు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని ఒక మేనిఫెస్టో తీసుకొని ప్రజల్లోకి రాబోతా ఉన్నాం. మన ప్రభుత్వం రాగానే ఈ నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ యువతని నిర్వీర్యం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక్క పరిశ్రమ కూడా తీసుకొని రాలా. చాలా మంది నిరుద్యోగులు, చదువుకున్న యువకులు, SC, sc, bc అన్ని వర్గాల ప్రజలు చదువుకొని వాళ్ళకు ఉద్యోగాలు లేక చాలా దారుణమైన వాళ్ళ చదివిన చదువుకి చేసే ఉద్యోగానికి పొంతం లేదు. ఒక్క పరిశ్రమ కూడా తీసుకొని రాలా. ఈ రోజు అందుకు వాళ్ళ కష్టాలు గుర్తించి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారిని కూడా చేస్తా ఉన్నాం. ఈరోజు ఆయన చనిపోయి 20 సంవత్సరాలు అవుతున్నా మీ గుండెల్లో ఇంకా ఆయన్ని ఒక మంచి ఆరాధించే వ్యక్తిగా ఉన్నందుకు, నిజంగా ఆ వంశంలో పుట్టినందుకు మనస్ఫూర్తిగా ఈ జన్మకి ఇది చాలా అనిపిస్తూ ఉంది. ఈరోజు ఈ నియోజకవర్గంలో ఆయన చేసిన పనులే మాకు శ్రీరామ రక్ష. ఈరోజు ఈ గ్రామంలో ఆయన ఆ రోజు శ్మశానానికి సొంత నిధులతోటి ఇక్కడ శ్మశానం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామాన్ని తెలుగుదేశం పార్టీ హయాంలో టీపీ నగర్ మొత్తం దీన్ని రూపురేఖలు మార్చింది కూడా మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు, మన ఎమ్మెల్యే స్వామి గారు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ నియోజకవర్గంలో మనం ఓటు హక్కు అడిగే దమ్ము ధైర్యం ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు మాత్రమే ఉందని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ మహిళలు చాలా మంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఒక్కలన్నా ఒక్క వర్గ ప్రజలన్నా ఆనందంగా ఉన్నారమ్మా? కనీసం ఒక్క పరిశ్రమ తీసుకొచ్చాడా? ఈ గ్రామానికి ఏమన్నా అభివృద్ధి చేశాడా? ఏమి ఒక్కటంటే ఆఖరికి మన పెద్దానికి నాసిరకం మందు పోసినట్టున్నారు. ఆ మందు కూడా తాగి గందరగోళంగా ఉన్నాడు ఈయన. కనీసం ఈ నాసిరకం మందు తాగటం వల్ల జీవితాలు, ప్రజల జీవితాలతో వాళ్ళ జీవితాలు కూడా సర్వనాశనం అయ్యే పరిస్థితి వచ్చింది. ఈరోజు నేను ఒకటి అడుగుతున్నా, మన రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి. ఇక్కడ ఎమ్మెల్యేగా మన స్వామి గారిని మీరు మంచి మెజార్టీ తోటి గెలిపించాలి. నేను ఒకటే అడుగుతున్నా, ఈ రోజు నుంచి మీరందరూ 40 రోజులు ఉన్నాయి మనకి. చాలా మంది యువకులు ఉన్నారు.